హాయ్ అండి, welcome back to my channel Triveni family vlogs. నేను మీ త్రివేణినండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఇది తొలి ఏకాదశి రోజు వీడియో అండి. కొంచెం హెల్త్ బాగోలేదని చెప్పేసి వీడియో అప్లోడ్ చేయలేదు. ముందుగా తొలి ఏకాదశి రోజు ఇల్లు వాకిలు మొత్తం నేను శుభ్రం చేసేసుకున్నాను. అలానే గడప దగ్గర కూడా క్లీన్ చేసుకుని ముగ్గు అనేది పెట్టేసుకున్నానండి. దాంట్లో కొంచెం పసుపు, కుంకుమ, గడపకి పూలు అనేది అలంకరించాను. ఇలానే కదండి, నేను రోజు నిద్ర లేవగానే మొదట చేసే పని గడప తుడుచుకుని ముందు ముగ్గు పెట్టేసుకుంటానండి. ఇంటి ముందు ముగ్గు ఉంటేనే చాలా అందంగా ఉంటుంది. అలానే ఈరోజు నేను ప్రసాదం ఏం చేస్తున్నానంటే సేమియా సగ్గుబియ్యం పాయసం చేస్తున్నాను. ఏకాదశి రోజు అన్నం తినకూడదని చా అని అంటారు, కానీ మేమైతే ఉపవాసం అలా ఏమి ఉండనండి. జస్ట్ పూజ చేసుకుని తొలి ఏకాదశి కాబట్టి టెంపుల్కి వెళ్తాను. కుదిరితే టెంపుల్కి వెళ్తాను, లేకపోతే లేదండి. సగ్గుబియ్యం పాయసం అయితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పొంగల్ అయితే కొంచెం మా హరీష్ తినడు, ఇంకా వాళ్ళందరూ తింటారు. సండే మా హస్బెండ్ కూడా ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి తింటారని చెప్పేసి సేమియా సగ్గుబియ్యం చేస్తున్నాను. ఈ సగ్గుబియ్యం చేసే ముందు ఒక వన్ అవర్ ముందు నేను నానపెట్టేస్తానండి. ఇలా నానపెట్టడం ఎందుకు అనుకుంటారేమో, ఇలా నానపెట్టడం వల్ల మనకి సగ్గుబియ్యం త్వరగా ఉడుకుతాయి, సేమియా కూడా అదే పాయసం కూడా త్వరగా రెడీ అవుతుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసేసి మనం పసుపు అలా రాసుకున్న గిన్నె పెట్టేసుకుని కొన్ని వాటర్ అనేసి వేయాలండి. అవి బాయిల్ అవుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా దాంట్లో యాడ్ చేసేసుకోవాలండి. అలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలపండి. అంటే ఉండలేం కట్టమనుకోండి, కానీ ఒకసారి కలుపుతూ ఉంచడం మంచిదే కదా అని చెప్పేసి కలిపేసి మీడియంలో పెట్ట, మరీ సిమ్లో పెట్టకండి, మరీ హైలో పెట్టకండి, మీడియంలో అయితే పెట్టేసి ఉంచేసాను. ఈరోజు నేను విష్ణుమూర్తికి, అది లక్ష్మీదేవి విష్ణుమూర్తికి ఒక చిన్న యాలకులతో దండ చేద్దాం అనుకుంటున్నాను. ఇదైతే నేను యూట్యూబ్లో చూసే చేస్తున్నానండి. సువాసన భరితమైనవి అమ్మవారికి ఇష్టం కదండి. ఇప్పుడు పూలైనా సరే సువాసన వస్తూ ఉంటుంటే అమ్మవారికి చాలా ఇష్టం. అలానే యాలకులు కూడా మంచి స్మెల్ వస్తాయి కదా, అందుకని చెప్పేసి కొంచెం చిన్న దండ చేసి విగ్రహాలకి వేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఇది లాస్ట్ ఫ్రైడే నే వేద్దాం అనుకున్నా, కానీ ఇంక నేను కొంచెం పూజలు చేయడం చాలా వరకు తగ్గించాను. కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పేసి ఒక పదకొండు అయితే తీసుకున్నానండి. పదకొండు యాలకులు తీసి కొన్ని వాటర్ అంటే గట్టిగా ఉంటాయి కదా, కొన్ని వాటర్లో వేస్తే కొంచెం మెత్తబడతాయి, మనం దండ గుచ్చడానికి వీలుగా ఉంటుందని చెప్పేసి కొన్ని వాటర్లో వేశాను. నెక్స్ట్ ఈ తొలి ఏకాదశికి అయితే ఇవి పేలాలతో మనం పిండి చేసుకుంటాం కదా. నే మా చిన్నప్పుడు మా అమ్మ ఈ పండుగని తొలి ఏకాదశి అంటే అంత క్లారిటీగా వివరించి చెప్పేవాళ్ళు కాదు. ఏం పండుగ అంటే ఈరోజు పేలాల పండుగ అనేవాళ్ళు. పేలాల పండుగ ఏంటో సరే పేలాల పండుగ ఏమో అని నేను అనుకునేదాన్ని. తర్వాత మా మ్యారేజ్ అయిన కొత్తలో కూడా తొలి ఏకాదశి వచ్చిందంటే పేలాల పండుగ అని చెప్పేదాన్ని మా ఆయనకి. మా ఆయన నవ్వేవాడు అలా చెప్తూ ఉంటే. తర్వాత ఇంకా అలా చెప్పడం మానేశాను నేను. ఈ మనకైతే ఊర్లో దొరుకుతుంది ఈ పిండి, ఒక ట్వంటీ రూపీస్ ప్యాకెట్ అలా దొరుకుతుంది. ఇక్కడ నాకు ఈ ఇన్ని ఇయర్స్లోగా నేను ఎప్పుడు ఎక్కడ బయట అయితే తెచ్చుకోలేదండి, అమ్మరంట ఇక్కడ. ఇంక అందుకని పాప్కార్న్ తీసుకొచ్చేసేసి ఇలా వేయించేసేసుకుని మిక్సీ పట్టేసుకున్నానండి. దీంట్లో రెండు యాలకులు, సరిపడా బెల్లం, కొంచెం బెల్లం ఎక్కువ వేసుకోండి ఎందుకంటే తీగ ఉంటే బాగుంటుంది కదా. ఇలా బెల్లం యాడ్ చేసేసి మిక్సీ పట్టేసుకోవాలండి. లాస్ట్ ఇయర్ ఎక్కువ చేశాను కానీ తినలేదు, అంటే మరీ ఎక్కువ కదా, నాకు ఇష్టమే. మా చిన్నపిల్లలప్పుడైతే ఇలా పిండి ఉన్నప్పుడు పేపర్లో పొట్లం కట్టుకున్నల్లా మేము స్కూల్కి తీసుకుని వెళ్ళి తినేసేవాళ్ళం. ఇప్పుడు ఎవరండి, మా పిల్లలు అస్సలు తినరు, తింటే నేనే, మా హస్బెండ్ కూడా చాలా తక్కువే. అందుకని చెప్పేసి కొంచెమే చేశాను. మిగిలిన పాప్కార్న్ పిల్లలకి ఇచ్చినా తింటారు కదా అని చెప్పేసి వాళ్ళకి ఇచ్చేసాను. అలానే సగ్గుబియ్యం ఉడికిపోయినాయండి. దీంట్లో కొన్ని సేమియా యాడ్ చేసేసుకున్నాను. అలా ఊరు నుంచి తెచ్చుకుంటున్నాం కదా, బెల్లం గట్టిగా ఉండిద్ది. నేనైతే ఫ్రిడ్జ్లో పెడతానా, మళ్ళీ ఇంకా చాలాసేపు వాటిని కొట్టాల్సి వచ్చిందని చెప్పేసి ముందే తీసేసాను బెల్లం కూడా. అలానే యాలకులు కూడా దంచేసుకున్నానండి. బెల్లము యాలకులు వేసేసుకున్నాను. ఈలోపు పాలు కూడా వేడి చేసుకున్నా. ఇలా సేమియా వేడిగా ఉన్నప్పుడు పాలు కూడా వేడిగా ఉండాలండి. ఇది వేడిగా ఉండి పాలు చల్లగా ఉన్నాయి అనుకోండి, సేమియా అదే పాయసం ఇరిగిపోతుంది. అందుకని చెప్పేసి రెండు మీడియంలో అంటే వేడిగా ఉండేలా చూసుకోవాలి. లేదు అంటే ఈ సేమియా కూడా చల్లార్చి చల్లారిన తర్వాత అప్పుడు చల్లటి పాలు పోసుకోవచ్చు. రెండు వేడిగా ఉండేలా చూసుకోండి. నేనైతే ఇంకా చల్లగా ఉంటే వేడి చేసేసి పాలు మీగడతో సహా వేసేసుకుంటానండి. చాలా టేస్ట్ ఉంటుంది అలా వేసుకుంటే. ఒకసారి మీరు ట్రై చేయండి. నేను పాయసం ఎప్పుడు కొంచెం పలచగా చేసుకుంటా. మా హస్బెండ్కి ఏమో గట్టిగా చేసుకోవాలి పాయసం, నేనేం పలచగా చేస్తాను. ఎందుకంటే మనం చల్లారిపోయిన తర్వాత ఆటోమేటిక్గా గట్టిపడిపోయింది కాబట్టి కొంచెం పాలు ఎక్కువగానే వేస్తాను. ఈరోజు ఇంకేమీ ప్రసాదాలు అనేది ఏం చేయలేదండి. ఈ పేలాలు పిండి ఒకటను ఈ సగ్గుబియ్యం పాయసం మాత్రమే చేశాను. ఎందుకంటే పిల్లలు సండే నిద్ర లెగవలేదు, అది కాకేమో అత్తయ్య కూడా కొంచెం హెల్త్ బాగాలేదు, చేసినా కూడా తినట్లేదు కదా అని చెప్పేసి చేయలేదు. అలానే ఇందాక యాలకులు కొంచెం వాటర్లో ఉంచేసాను కదా మెత్తపడతాయి అని, ఒక థ్రెడ్కి ఒక ఐదు పోగులు తీసుకున్నానండి. ఐదు పోగులు తీసుకుని దాన్ని కొంచెం పసుపు అనేది రాసేసి, అంటే లెక్క ఉండాలా అంటే మీ ఇష్టం అది. నేనైతే ఐదే తీసుకున్నాను, ఎందుకులే ఫస్ట్ టైం వేస్తున్నామని చెప్పేసి ఐదు ఐదు తొమ్మిది అలా సరి సంఖ్యలో సారీ బేస్ సంఖ్యలో తీసుకోవడం బెస్ట్. ఇంక ఇలా నానబెట్టుకున్న మనం యాలకులు ఉన్నాయి కదండి, పదకొండు అయితే తీసుకున్నా. ఎందుకంటే నా దగ్గర చిన్న విగ్రహాలే ఉన్నాయి కాబట్టి సరిపోతుంది ఆ పదకొండు. ఫస్ట్ అసలు ఐదే తీసుకుందాం అనుకున్నా కానీ మరీ చిన్నగా అయిపోయిద్దేమోనని పదకొండు తీసుకుని గుచ్చేసేసానండి. చూడండి చిన్న మాల, ఎందుకంటే మనం ఇంట్లో పెట్టుకున్నప్పుడు విగ్రహాల్ని పెద్ద విగ్రహాలు తెచ్చుకోకూడదు కదా, మన బొటని వేలు సైజ్ అంత విగ్రహాలు మాత్రమే తెచ్చుకోవాలి. నేనైతే ఎప్పుడూ పూజ గదిలో ఉంచనండి, తీసేస్తాను పూజ అయిపోగానే, మళ్ళీ పూజ టైంలో పెట్టుకుంటాను. ఇలా మనం ఎప్పుడు ఇంట్లో ఉంటే ఎక్కువ ప్రసాదాలు, అదే ప్రసాదం రోజు నైవేద్యం అలా పెట్టాలంట. అందుకని నేను ఎప్పుడైనా ఇలా పూజలు అప్పుడు పెట్టేసుకుని మళ్ళీ ఈవినింగ్ తీసేస్తాను. అలానే ఇంకా దేవుడి సామాను కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇది లాస్ట్ ఇయర్ తొలి ఏకాదశి రోజు తీసుకున్నానండి. విష్ణుమూర్తి అండ్ లక్ష్మీదేవి కలిపి ఉన్న విగ్రహం తీసుకున్నాను. ఈ చిన్ని కృష్ణుడిని కూడా నేను ఎప్పుడో తీసుకున్న అక్షయ తృతీయ రోజు బంగారం తీసుకోవాలి అన్నప్పుడు మనకంత సీన్ లేదుగా, అందుకని చెప్పేసి అది తీసుకున్నాను. అలానే ఈ శంకు చక్రనామాలు కూడా నేను తెనాలిలో తీసుకున్నా. చాలా అంటే చాలా బాగున్నాయండి. నేను తీసుకున్న తర్వాత చాలామంది తీసుకున్నారు ఈ విగ్రహాలు, సారీ చిన్న చిన్నవి చాలా ముచ్చటగా ఉన్నాయండి చూడడానికి. కింద ప్లేట్తో సహా ఇచ్చారు. మా అమ్మ వాళ్ళు నా గృహప్రవేశం అప్పుడు తీసుకొచ్చారు నాకైతే అవి. ఇంక ఇవన్నీ క్లీన్ చేసేసుకున్నానండి. అలానే వీటికి పసుపు సారీ గంధంతో బొట్లు పెట్టుకొని, పసుపు అనేది పెట్టనులేండి, గంధంతోనే బొట్లు పెట్టుకోవాలి. నా పూజ గదిలోకి వచ్చేసానండి. ఇంకా వీటిని మొత్తము క్లీన్ చేసుకున్న, అదే వాటర్తో క్లీన్ చేసుకుని చక్కగా క్లాత్తో కూడా తుడిచేసుకుని గంధము కుంకుమతో బొట్లు పెట్టేసుకున్నాను. ముందు ఒకసారి చూశాను యాలకుల దండ సరిపోయిద్దా లేదా అని చెప్పేసి. సరిపోయిందంటే నేను ఇంకా ఎక్కువ అంటే ఇరవై ఒకటి అలా వేద్దాం అనుకున్నా, అలా వేస్తే ఎక్కువ అయిపోయేది. ఈ పదకొండు అయితే చక్కగా సరిపోయినాయి. ఆ కృష్ణుడికి వేసాను కదా బ్రాస్లైట్, అది సంతూకని తీసుకున్నానండి నేను. పాపం తనకు తీసుకెళ్ళడం మర్చిపోయాను, అందుకని చెప్పేసి మా చిన్ని కృష్ణుడికి అయితే వేసేసాను దాన్ని. ఎవరూ పెట్టుకోలేదు కదా అని చెప్పేసి ఆయనకి వేసాను. అలానే దీపారాధన మొదటిగా దీపారాధన చేసుకున్నాను. మనం డైరెక్ట్గా అగ్గిపుల్లతో దీపారాధన చేయకూడదండి. ఇలా అగరబత్తులతో కానీ ఏకదీపంతో కానీ అక్కడ ఏకదీపంలో ఒక ఒత్తి వేసుకుని మనం దాంట్లో దానితో దీపారాధన అనేది చేసుకోవాలి. ఆ రోజు ఎంతసేపు చూశానోనండి, పూలు అయితే రాలేదు, మా హస్బెండ్ ఏమో లెగవలేదు. ఇంకా నా ఇంట్లో ఉన్న పూలతోనే పూజ అనేది చేసుకున్నాను. విడి రోజుల్లో ఎక్కువ ఉంటాయండి మా ఇంట్లో పూలు. ఆ రోజు పూలు ఆయన కూడా రాలేదు. పూలన్నీ ఏమో అంటే తీసుకుని ఒక ఫోర్ డేస్ అవుతుంది నేను పూలు, అవన్నీ అలా రేకులతో సహా ఊడిపోయినాయి. ఇంకా వాటితోనే అష్టోత్తరం గోవిందనామాలు నూట ఎనిమిది నామాలు చదువుతూ అష్టోత్తరం చదువుతూ పూజ అనేది చేసుకున్నాను.
అసలు వీళ్ళు పిల్లలు లెగవక ముందే నేను గుడికి వెళ్ళిపోయి దర్శనం చేసుకుని వద్దాంలే అనుకున్నా. కానీ నా పూజ, ఈ ప్రసాదాలు, ఈ వీడియోలు, అసలు ఈ ముందు ఈ వీడియోతో పెట్టుకుంటే మాత్రం పని అవ్వట్లేదండి. నార్మల్ పూజ అయితే చేసేసుకుంటా, కానీ మనం వీడియో తీసుకోవాలంటే నేనే వీడియో తీసుకోవాలి. అంటే ఎవరు తీయర్లేండి నాకు, నేనే తీసుకుని నేనే పూజ అంటే కొంచెం లేట్ అవుతుంది. అలానే ప్రసాదాలు పెట్టేసుకున్నాను. నేను రెడీ చేసిన రెండు ప్రసాదాలు పెట్టేసుకుని స్తోత్రము, నాకు వచ్చిన కొన్ని పాటలు అనేవి చదివేసుకుని హారతి అయితే ఇచ్చేసానండి. నా పాటలు విని మా అత్తయ్య షాక్ అయినట్టుంది. అంటే తొందరగా ఎప్పుడు పాడను ఇంట్లో, మన గాన కోకిల వాయిస్ వినలేదు కదా తను, కొంచెం అవాక్కైనట్టున్నది, అందుకే నిద్ర లేచేసిందేమో అనుకున్నాను నేనైతే. అలానే ధూప్ స్టిక్ వేసేసుకుని మనం లాస్ట్కి ధూపం వేసేసుకోవాలి. దీపం, ధూపం, నైవేద్యం, పుష్పం ఇవన్నీ మనం సమర్పించుకుని మన మనసులో ఉన్న కోరిక కూడా ఆయనకి చెప్పుకొని నేను నమస్కారం చేసుకున్నాను. తర్వాత అయితే తులసమ్మకి దగ్గర పూజ చేసుకోవాలి. మాకు పైన ఉంటుందండి తులసమ్మ, తులసి కోట. అందుకని చెప్పేసి పైకి పూలు, మనం కడ్డీలు, ప్రసాదం, పసుపు, కుంకుమ, దీపారాధన చేసి తీసుకుని పైకి వెళ్ళానండి. ఏంటోనండి ఎండ ఎక్కువ తగులుతుందేమో, మా తులసమ్మ చూడండి ఎలా అయిపోతుందో. నేను పెట్టడం, వర్షం రావడం. అంటే తులసమ్మని క్లీన్ చేసేసుకుని పసుపు రాసి బొట్లు పెట్టుకుంటానా, తర్వాత ఫుల్ వర్షం వచ్చేసింది, మొత్తం కారిపోతాయి. గోవిందనామం కూడా పెట్టేసుకున్నాను నేను ముందు రోజు. చూడండి ఎలా అయిపోయిందో. అందుకని చెప్పేసి ఏదన్నా ఒక చిన్న తులసి కోటలా కట్టేసేసేయండి, వర్షం పడినా కూడా కొంచెం ఇలా ఇలా ముందుకు కట్టేసేయండి అని చెప్తున్నాను ఆయనకి. పాపం ఆయనకి కుదరట్లేదు. అయితే ముందుగా దీప అమ్మవారికి ఆ తులసి కోటకి గంధము కుంకుమతో కుంకుమ బొట్లతో అలంకరించుకుని పూలు కూడా వేసేసుకుని దీపం అనేది వెలిగించుకున్నానండి. ఫుల్ గాలి వస్తుంది. దీపం పెట్టను పెట్టను ముందే అంత గాలి వస్తుంది. మరి ఏం చేద్దామండి, గాలిలో దీపం పెట్టి దేవుడా నువ్వే దిక్కు అన్నట్టుంది నా పరిస్థితి. ఇప్పుడు అక్కడే కూర్చుని చేతులు అలా పెట్టలేను, కిందకి రాలేను అని చెప్పేసి కొంతసేపు అయితే కూర్చున్నాను. ఎలాగోలా ఒక పది నిమిషాల పాటు చేతులు అడ్డం పెడుతూ కూర్చున్నా. తర్వాత ఇంకా ఒక చిన్న రాయి ముక్క తీసుకుని, అదే మన టైల్స్ ముక్కలు ఉంటాయి మాకు పైన, అది తీసుకుని అక్కడ అడ్డం పెట్టేసేసి కిందకు వచ్చేసాను. ఈరోజు మా భరత్ నగర్ కాలనీలో గోశాల అనేది ఓపెన్ చేశారంట. మా హస్బెండ్కి ఫోన్ చేశారు. ఇంకెలానో తొలి ఏకాదశి టెంపుల్కి వెళ్ళినట్టు ఉంటుందని చెప్పేసేసి వెళ్ళాము. కానీ అనుకోకుండా దర్శనం మాకు బాగా జరిగిందండి. ముందు అమ్మవారి ముందుకెళ్ళి మాకు పూజలు అర్చనలు అయితే మా మావయ్య గారు చేయించారు. అది అనుకోని అదృష్టమే అని నేను అనుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేసేయండి. Bye friend.